కొంచెం సైడ్, కొంచెం.
నెంబర్ మన లీగల్ సెల్.
సార్, కొంచెం సార్.
సోషల్ మీడియా పేరుతో వికృతంగా, అసభ్యంగా, అశ్లీలంగా, అగౌరవం పరిచే పోస్టులతో టీడీపీలో మహిళలను అనివ్వండి, అలాగే అప్పటి ప్రతిపక్షంగా ఉన్న జనసేనలో మహిళలను అవనివ్వండి, ఈ వైసీపీ సోషల్ మీడియా చాలా భయంకరంగా టార్గెట్ చేశారు. అందులో వన్ ఆఫ్ the victim నేను కూడా. అయితే పలాసలో ఇప్పటి తాజా మాజీ మంత్రి అయిన అప్పలరాజు గారు దాదాపు 20 మందిని ఉద్యోగాలు ఇచ్చి పెట్టుకొని మరి ఒక మహిళని మానసికంగా హింసిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, నాకు అడ్డు ఎవరు ఉండరని దీంతో అన్ని లిమిట్స్ దాటి, అంటే ఆ మాటకి బరి తెగించి అని అనాలి, బరి తెగించిన పోస్టులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు కనీసం 2 సంవత్సరాలు పట్టిందండి సోషల్ మీడియాలో ఉన్న పోస్టుల మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించడానికి. 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న నా తండ్రి పోలీస్ స్టేషన్కి ఇచ్చి కంప్లైంట్ ఇచ్చినా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు అప్పటి పోలీసు శాఖ. 2 సంవత్సరాలు కష్టపడి ఎంపీ గారితో వెళ్ళి అక్కడున్న ఎస్పీ ఆఫీస్ ముందు గొడవ పెడితే అప్పటి ఎస్పీ అమిత్ బర్దర్ గారు ఇంకా వేరే గతి లేక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే 3 సంవత్సరాలుగా కనీసం ఒక్కడిని కూడా అంత అసహ్యంగా, అంటే ఆ పోస్టులు చూపించడానికి కూడా నాకు బాధగా అసహ్యంగా ఉంది. అలాంటి పోస్టులు పెట్టిన వాడిని ఎఫ్ఐఆర్ బుక్ అయినా కూడా ఒక్కడిని కూడా పోలీస్ స్టేషన్కి పిలిచి ఎందుకు అలా చేశారని అడిగిన పాపాన్ని పోలేదు ఆనాటి చేత కాని పోలీస్ వ్యవస్థ. ఈరోజు పార్టీ మారింది, I mean ప్రభుత్వం మారింది, అధికారంలో టీడీపీ వచ్చాం. అయినా నా కోరిక ఒకటే, ముఖ్యంగా హోంమంత్రిగా ఉన్న ఒక మహిళగా ఆ రోజు ఇదే I mean social మీడియాలో విక్టిమ్ అయిన అనిత గారికి, అలాగే ఆడపిల్లలకి మాట ఇచ్చిన మా యువ నాయకులు లోకేష్ గారికి ఒక విజ్ఞప్తి. ఈరోజు అధికారంలోకి వచ్చాం కదని దయచేసి వదిలివేయవద్దు. ఎందుకంటే టీడీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఈ 5 సంవత్సరాలు మేము పడిన బాధలకి, ఇబ్బందులకి, మా కుటుంబం పడిన అవమానాలకి సమాధానం చెప్తాదని ఒక నమ్మకంతో ఎక్కడా వెనుకడుగు వేయకుండా నేను ఒక్కదాన్నే కాదు, చాలా మంది ఆడపిల్లలు పోరాడారు. ఈరోజు కుటుంబం తాలూకా భరోసా నాకుంది, వాళ్ళ తాలూకా వెన్నుదన్ను ఉంది కాబట్టి ఈరోజు మీ ముందుకు వచ్చి పోరాడుతున్నాను. ఎటువంటి పోరాటానికి కుటుంబంలోని వాళ్ళ తాలూకా మద్దతు లేక ఇంట్లో కూర్చుని ఏడుస్తున్న ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ టీడీపీ పార్టీ గురించి ప్రాణం పెట్టి పనిచేశారు కాబట్టి ఈరోజు మన అధికారంలోకి వచ్చామని వాళ్ళెవరిని వదలకుండా వైసీపీ సోషల్ మీడియా ద్వారా మహిళలని చాలా అసభ్యంగా లిమిట్స్ దాటి మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా చట్టంలో ఒక మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నాం. ఎవరైనా ముందు ముందు రాజకీయాలు మారొచ్చు, పార్టీలు మారొచ్చు, కానీ మహిళల మీద తప్పుడు వార్తలు, అసభ్యకర వార్తలు ఎవడు చేసినా వాడికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండేలా ఈరోజు న్యాయస్థానాలు కానీ మరి మన అధికార పార్టీలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఒక చట్టం తీసుకురావాలని మహిళలందరి తరఫున పోరాడుతూ ఖచ్చితంగా నా మీద తప్పుడు